ఓం శాంతి. ఈరోజు అవ్యక్త బాప్దాదా మురళి date 26 October 2025. Revise course date 15 October 2007. BapDada చెప్తున్నారు. మురళి హెడ్లైన్: సంగం యుగం యొక్క జీవన్ముక్త స్థితిని అనుభవం చేసేందుకు అన్ని బరువులు లేక బంధనాలను తండ్రికి ఇచ్చేసి డబల్ లైట్గా అవ్వండి. ఈరోజు విశ్వరచయిత అయిన బాప్దాదా తన మొదటి రచన అయిన అతి ప్రియమైన మరియు భాగ్యశాలి పిల్లలతో మిలన మేళాను జరుపుకుంటున్నారు. చాలామంది పిల్లలు సన్ముఖంలో ఉన్నారు, కళ్ళ ద్వారా చూస్తున్నారు మరియు నలువైపులా ఉన్న చాలామంది పిల్లలు హృదయంలో ఇమిడిపోయి ఉన్నారు. బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరి మస్తకంలో మూడు భాగ్యాలను సూచించే మూడు నక్షత్రాలు మెరుస్తూ ఉన్నట్లు చూస్తున్నారు. మొదటి భాగ్యం బాప్దాదా యొక్క శ్రేష్ఠ పాలన, రెండవది శిక్షకుని ద్వారా చదువు యొక్క భాగ్యం, మూడవది సద్గురు ద్వారా సర్వవర్దానాల యొక్క మెరిసే నక్షత్రం. కనుక మీరందరూ కూడా మీ మస్తకంపై మెరుస్తున్న నక్షత్రాలను అనుభవం చేస్తున్నారు కదా. సర్వ సంబంధాలు బాప్దాదాతో ఉన్నప్పటికీ జీవితంలో ఈ మూడు సంబంధాలు అవసరం మరియు ఈ మూడు సంబంధాలు అల్లారు ముద్దు పిల్లలైన మీ అందరికీ సహజంగానే ప్రాప్తించాయి కదా. నష ఉంది కదా. వాహ్ బాబా వాహ్, వాహ్ శిక్షకుడు వాహ్, వాహ్ సద్గురు వాహ్ అనే పాట మనసులో పాడుతూ ఉంటారు కదా. ప్రపంచంలోని వారైతే లౌకిక గురువు ఎవరినైతే మహాత్మా అని అంటారో వారి ద్వారా ఒక్క వరదానం పొందుకునేందుకు కూడా ఎంతో ప్రయత్నం చేస్తారు. కానీ జన్మ తీసుకుంటూనే తండ్రి మిమ్మల్ని సహజంగానే వరదానాలతో సంపన్నం చేసేశారు. తండ్రి అయిన భగవంతుడు మాపై ఇంతగా బలిహారమవుతారు అని ఇంత శ్రేష్ఠ భాగ్యాన్ని స్వప్నంలోనైనా ఆలోచించారా? భక్తులు భగవంతుని పాటలను పాడతారు, కానీ భగవంతుడు ఎవరి పాట పాడతారు? భాగ్యశాలి పిల్లలైన మీ పాట పాడతారు. ఇప్పుడు కూడా మీరందరూ భిన్న భిన్న దేశాల నుండి ఏ విమానంలో వచ్చారు? స్థూల విమానాలలో వచ్చారా, లేక పరమాత్మ ప్రేమ అనే విమానంలో అన్ని వైపుల నుండి వచ్చి చేరుకున్నారా? పరమాత్మ విమానం ఎంతో సహజంగా తీసుకొస్తుంది, ఏ కష్టమూ ఉండదు. కనుక అందరూ పరమాత్మ ప్రేమ అనే విమానంలో వచ్చి చేరుకున్నందుకు శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు.
మొదటిసారి వచ్చిన వారైనా, చాలా కాలం నుండి వస్తున్న వారైనా బాప్దాదాకు పిల్లలు ప్రతి ఒక్కరి విశేషత గురించి తెలుసు. చిన్నవారు కానీ, పెద్దవారు కానీ, మహావీరులు కానీ, పురుషార్థులు కానీ బాప్దాదాకు పిల్లలు ప్రతి ఒక్కరూ అపురూపమైన వారే. ఎందుకు? మీరు తండ్రిని వెతికారు కానీ లభించలేదు. కానీ బాప్దాదా పిల్లలైన మీ ప్రతి ఒక్కరిని చాలా ప్రేమతో, స్నేహంతో మూల మూలల నుండి వెతికారు. ప్రేమ ఉంది కనుకనే వెతికారు. ఎందుకంటే ఏ విశేషత లేనటువంటి నా పిల్లలు ఒక్కరు కూడా లేరు అని తండ్రికి తెలుసు. ఏదో విశేషతయే మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చింది. కనీసం గుప్త రూపంలో వచ్చిన తండ్రిని గుర్తించారు. నా బాబా అని అన్నారు. అందరూ నా బాబా అని అంటారు కదా. నా బాబా కాదు, నీ బాబా అని అనేవారు ఎవరైనా ఉన్నారా? అందరూ నా బాబా అని అంటారు కదా. కనుక విశేషమైన వారే కదా. గొప్ప గొప్ప వైజ్ఞానికులు, గొప్ప గొప్ప విఐపీలు గుర్తించలేకపోయారు. కానీ మీరందరూ గుర్తించారు, మీ వారిగా చేసుకున్నారు. కనుక తండ్రి కూడా తన వారిగా చేసుకున్నారు. ఇదే సంతోషంలో పాలింపబడుతూ ఎగురుతున్నారు కదా. మీరు నడవటం లేదు, ఎగురుతున్నారు. ఎందుకంటే నడిచేవారు తండ్రితో పాటు తమ ఇంటికి వెళ్ళలేరు. ఎందుకంటే తండ్రి అయితే ఎగిరేవారు. కనుక నడిచేవారు వారితో పాటు ఎలా చేరుకోగలరు? అందుకే తండ్రి పిల్లలందరికీ ఏ వరదానం ఇస్తున్నారు? ఫరిస్తా స్వరూప భవ. ఫరిస్తా ఎగురుతుంది, నడవదు కానీ ఎగురుతుంది. కనుక మీరందరూ కూడా ఎగిరే కళ గలవారే కదా. ఎవరికైతే ఎగిరే కళ ఉందో వారి చేతులెత్తండి. లేక అప్పుడప్పుడు నడిచే కళ, అప్పుడప్పుడు ఎగిరే కళ ఉంటుందా? అలా లేదు కదా. సదా ఎగిరేవారిగా డబల్ లైట్గా ఉన్నారు కదా. ఎందుకు? ఆలోచించండి. తండ్రి మీ అందరి నుండి ఏ గ్యారంటీ తీసుకున్నారు అంటే, ఏ ప్రకారమైన బరువైన ఒకవేళ మనస్సులో బుద్ధిలో ఉన్నట్లయితే దానిని తండ్రికి ఇచ్చేయండి. తండ్రి తీసుకునేందుకే వచ్చారు. మరి తండ్రి బరువు ఇచ్చేశారా లేక కొద్ది కొద్దిగా సంభాళించి పెట్టుకున్నారా? తీసుకునేవారు తీసుకుంటున్నప్పుడు బరువు ఇవ్వటంలో ఆలోచించే విషయం ఏముంది? లేక 63 జన్మలుగా బరువును సంభాళించే అలవాటు ఉందా? చాలామంది పిల్లలు మేం కోరుకోము, కానీ అలవాటుకు వశమైపోతున్నాము అని అంటారు. ఇప్పుడైతే ఇలా బలహీనంగా లేరు కదా. బలహీనంగా ఉన్నారా లేక శక్తిశాలిగా ఉన్నారా? ఎప్పుడూ కూడా బలహీనంగా అవ్వకండి, శక్తిశాలిగా ఉండాలి. శక్తులు దృఢంగా ఉన్నారా లేక బలహీనంగా ఉన్నారా? దృఢంగా ఉన్నారు కదా. బరువు ఉంచుకోవటం మంచిగా ఏమైనా అనిపిస్తుందా?
బరువు అంటే మీ మనసుకు ఇష్టం అనిపిస్తుందా? వదిలేయండి. మీరు వదిలేస్తే విడుదలైపోతారు, వదిలేకపోతే విడుదల అవ్వలేరు. వదిలేయటానికి సాధనం దృఢ సంకల్పం. చాలామంది పిల్లలు మేము దృఢ సంకల్పం అయితే చేస్తున్నాము కానీ కానీ అని అంటారు. కారణమేమిటి? దృఢ సంకల్పం అయితే చేస్తున్నారు, కానీ చేసిన దృఢ సంకల్పాన్ని రివైజ్ చేయటం లేదు. పదే పదే మనసులో రివైజ్ చేయండి. అంతేకాక బరువు ఉంటే ఏమిటో మరియు డబల్ లైట్ యొక్క అనుభవం ఏమిటో రియలైజ్ చేయండి, అంటే అనుభూతి చేయండి. రియలైజేషన్ కోర్సును ఇప్పుడు ఇంకా కొద్దిగా అండర్లైన్ చేసుకోండి. చెప్తున్నారు మరియు ఆలోచిస్తున్నారు, కానీ ఇప్పుడు బరువు అంటే ఏమిటో మరియు డబల్ లైట్ అంటే ఏమిటో మనసు నుండి రియలైజ్ చేయండి. ఈ రెండిటి తేడాను ఎదురుగా ఉంచుకోండి. ఎందుకంటే ఇప్పుడు సమయం యొక్క సమీపత అనుసారం బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరిని ఎలా చూడాలనుకుంటున్నారు? ఏదైతే చెప్తున్నారో దానిని చేసి చూపించండి. ఏది ఆలోచిస్తారో దానిని స్వరూపంలోకి తీసుకురావాలి. ఎందుకంటే ముక్తి జీవన్ముక్తి తండ్రి యొక్క వారసత్వం మరియు మీ జన్మసిద్ధ అధికారం. రండి, వచ్చి ముక్తి జీవన్ముక్తి యొక్క వారసత్వాన్ని ప్రాప్తి చేసుకోమని అందరికీ మీరు నిమంత్రణ కూడా ఇస్తారు కదా. కనుక ముక్తిని ముక్తిధామంలో అనుభవం చేయాలా, లేక జీవన్ముక్తిని సత్యుగంలో అనుభవం చేయాలా, లేక ఇప్పుడు సంగం యుగంలో ముక్తి జీవన్ముక్తుల సంస్కారాన్ని తయారు చేసుకోవాలా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఎందుకంటే మేమిప్పుడు మా ఈశ్వర్య సంస్కారం ద్వారా దైవీ ప్రపంచాన్ని తయారు చేస్తామని, మా సంస్కారం ద్వారా కొత్త ప్రపంచాన్ని తయారు చేస్తున్నామని మీరు అంటారు కదా. కనుక ఇప్పుడు సంగం యుగంలోనే ముక్తి జీవన్ముక్తి యొక్క సంస్కారం ఇమర్జ్గా ఉండాలి కదా. కనుక మనసు మరియు బుద్ధి సర్వబంధనాల నుండి ముక్తమయ్యామా అని చెక్ చేసుకోండి. ఎందుకంటే బ్రాహ్మణ జీవితంలో ఏవైతే గత జీవితంలోని బంధనాలు ఉన్నాయో వాటిలో చాలా విషయాల నుండి ముక్తంగా అయిపోయారు. కానీ సర్వబంధనాల నుండి ముక్తంగా ఉన్నారా, లేక ఏవైనా కొన్ని బంధనాలు ఇప్పుడు కూడా తమ బంధనంలో బంధిస్తున్నాయా? ఈ బ్రాహ్మణ జీవితంలో ముక్తి జీవన్ముక్తిని అనుభవం చేయటమే బ్రాహ్మణ జీవితం యొక్క శ్రేష్టత. ఎందుకంటే సత్యుగంలో జీవన్ముక్తి మరియు జీవన బంధనము రెండిటి యొక్క జ్ఞానమే ఉండదు. జీవన బంధనము అంటే ఏమిటో, జీవన్ముక్తి అంటే ఏమిటో ఇప్పుడే అనుభవం చేయగలరు. ఎందుకంటే మీరందరూ ప్రతిజ్ఞ చేశారు, అనేకసార్లు ప్రతిజ్ఞ చేశారు. ఏ ప్రతిజ్ఞ చేశారో గుర్తుందా?
ఈ బ్రాహ్మణ జీవితం యొక్క లక్ష్యమేమిటి అని ఎవరినైనా అడిగితే ఏమని జవాబిస్తారు? తండ్రి సమానంగా అవ్వాలని అంటారు. ఇది పక్కాయే కదా? తండ్రి సమానంగా అవ్వాలి కదా? లేక కొద్ది కొద్దిగా అవ్వాలా? సమానంగా అవ్వాలి కదా? సమానంగా అవ్వాలా లేక కొద్దిగా తయారైనా నడుస్తుందా? నడుస్తుందా? అప్పుడు దాన్ని సమానము అని అనరు కదా. మరి తండ్రి ముక్తంగా ఉన్నారా లేక బంధనముందా? ఏ ప్రకారమైన బంధనం అనగా దేహ బంధనం కానీ, దేహ సంబంధాలు అనగా మాతా పిత బంధువు సకుడు, ఈ బంధనాలే కాక దేహంతో పాటు కర్మేంద్రియాలతో ఏదైతే సంబంధం ఉందో ఆ కర్మేంద్రియాల సంబంధం యొక్క బంధనం కానీ, అలవాటు యొక్క బంధనం కానీ, స్వభావం యొక్క బంధనం కానీ, పాత సంస్కారాల బంధనం కానీ ఉన్నట్లయితే అది తండ్రి సమానం అయినట్లా? తండ్రి సమానంగా అవ్వవలసిందే అని ప్రతిరోజు ప్రతిజ్ఞ చేస్తున్నారు. చేతులెత్తిస్తే అందరూ ఏమంటారు? లక్ష్మీనారాయణులుగా అవ్వాలని అంటారు. మంచి మంచి ప్రతిజ్ఞలు చేస్తారు. కనుక బాప్దాదాకు సంతోషమవుతుంది. కానీ ఆ ప్రతిజ్ఞల నుండి లాభాన్ని తీసుకోవటం లేదు. ప్రతిజ్ఞ మరియు లాభం యొక్క బ్యాలెన్స్ గురించి తెలియదు. మీ ప్రతిజ్ఞల ఫైలు బాప్దాదా వద్ద చాలా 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 పెద్దదిగా ఉంది. అందరి ఫైల్స్ ఉన్నాయి. ఇదే విధంగా లాభాల ఫైల్ కూడా ఉండాలి. రెండిట్లో బ్యాలెన్స్ ఉంటే ఎంత మంచిగా అనిపిస్తుంది. సెంటర్లో ఉండే టీచర్లు కూర్చుని ఉన్నారు కదా, వీరు కూడా సెంటర్ నివాసులు కదా, కనుక సమానంగా అయ్యేవారు కదా. సెంటర్లో ఉండే నిమిత్తమైన పిల్లలు కూడా సమానంగా ఉండాలి కదా. అలా ఉన్నారా? ఉన్నారు కూడా, కానీ అప్పుడప్పుడు కొద్దిగా తుంటరి వారిగా అయిపోతారు. బాప్దాదా పూర్తి రోజంతటిలో పిల్లల స్థితి మరియు నడవడిక రెండింటినీ చూస్తూ ఉంటారు. మీ దాది కూడా వతనంలో ఉన్నప్పుడు మిమ్మల్ని చూసేవారు. అప్పుడు ఏమని అనేవారో తెలుసా? బాబా ఇలా కూడా ఉన్నారా? ఇలా జరుగుతూ ఉంటే, ఇలా చేస్తూ ఉంటే మీరు చూస్తూ ఉంటారా అని అన్నారు. మీ దాది ఏం చూసారో విన్నారా? ఇప్పుడు బాప్దాదా తన ఒక్కొక్క పుత్రుడు ముక్తి జీవన్ముక్తి యొక్క వారసత్వానికి అధికారులు కావటాన్ని చూడాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే వారసత్వం ఇప్పుడే లభిస్తుంది. సత్యుగంలో అయితే సహజమైన జీవితం ఉంటుంది. ఇప్పటి అభ్యాసం ఫలితంగా అక్కడ సహజ జీవితం ఉంటుంది. కానీ వారసత్వం యొక్క అధికారం ఇప్పుడు సంగం యుగంలోనే ఉంది.
కనుక ప్రతి ఒక్కరూ స్వయాన్ని చెక్ చేసుకోవాలని బాప్దాదా కోరుకుంటున్నారు. ఒకవేళ ఏదైనా బంధనం లాగుతూ ఉంటే దానికి కారణం ఏమిటని ఆలోచించండి. కారణాన్ని ఆలోచించండి మరియు కారణంతో పాటు నివారణ కూడా ఆలోచించండి. నివారణ గురించి బాప్దాదా అనేకసార్లు రకరకాల రూపాలతో తెలిపించారు. సర్వశక్తుల వరదానం ఇచ్చారు. సర్వగుణాల ఖజానా ఇచ్చారు. ఖజానాను ఉపయోగించటం ద్వారా ఖజానా పెరుగుతుంది. అందరి వద్ద ఖజానా ఉందని బాప్దాదా చూశారు. ప్రతి ఒక్కరి స్టాక్ను కూడా చూస్తారు. బుద్ధియే స్టాక్ రూమ్. బాప్దాదా అందరి స్టాక్ను చూశారు. స్టాక్ ఉంది, కానీ ఖజానాలను సమయానికి ఉపయోగించటం లేదు. కేవలం పాయింట్ అంటే జ్ఞాన బిందువు రూపంతో ఆలోచిస్తారు. అవును, ఇది చేయరాదు, ఇది చేయాలి అని పాయింట్ రూపంతో ఉపయోగిస్తున్నారు, ఆలోచిస్తున్నారు. కానీ పాయింట్గా అంటే బిందువుగా అయ్యి జ్ఞాన పాయింట్ను ఉపయోగించటం లేదు. కనుక అది పాయింట్గానే ఉండిపోతుంది. పాయింట్గా అయ్యి ఉపయోగిస్తే నివారణ అయిపోతుంది. ఇది చేయరాదు అని చెప్తారు కూడా, మళ్ళీ మర్చిపోతున్నారు కూడా, చెప్తున్నారు మళ్ళీ మర్చిపోతున్నారు కూడా. ఎంతో సహజమైన విధిని వినిపించాము. సంగం యుగంలో ఉన్నదే బిందువు యొక్క అద్భుతం. కేవలం బిందువును ఉపయోగించండి, ఇక వేరే గుర్తులేవి అవసరం లేదు. 3 బిందువులను ఉపయోగించండి. ఆత్మ బిందువు, తండ్రి బిందువు మరియు డ్రామా బిందువు. 3 బిందువులను ఉపయోగిస్తూ ఉంటే తండ్రి సమానంగా అవ్వటం కష్టమేమీ కాదు. మీరు బిందువు పెట్టాలని అనుకుంటారు, కానీ పెట్టే సమయంలో చెయ్యి కదిలిపోతే అప్పుడది ప్రశ్నార్థకంగా అయిపోతుంది, లేక ఆశ్చర్యార్థకంగా అయిపోతుంది. అక్కడ చెయ్యి కదులుతుంది, ఇక్కడ బుద్ధి కదులుతుంది. లేకుంటే 3 బిందువులను స్మృతిలో ఉంచుకోవటంలో కష్టమేముంది? బాప్దాదా మరొక సహజ యుక్తిని కూడా తెలిపించారు. అది ఏమిటి? ఆశీర్వాదాలు ఇవ్వండి మరియు ఆశీర్వాదాలు తీసుకోండి. యోగం శక్తిశాలిగా కుదరకపోయినా, ధారణల్లో కొద్దిగా లోపమున్నా, ఉపన్యసించే ధైర్యం లేకపోయినా పర్వాలేదు, కానీ ఆశీర్వాదాలు ఇవ్వండి మరియు ఆశీర్వాదాలు తీసుకోండి. ఈ ఒక్క విషయం చేయండి, మిగిలినవన్నీ వదిలేయండి. ఒకే విషయం చేయండి, ఆశీర్వాదాలు తీసుకోవాలి, ఆశీర్వాదాలు ఇవ్వాలి. ఏమైనా జరగని, ఎవరైనా ఏదైనా ఇవ్వని, కానీ నేను ఆశీర్వాదాలు ఇవ్వాలి, ఆశీర్వాదాలు తీసుకోవాలి. ఈ ఒక్క విషయాన్ని పక్కా చేసుకోండి. ఇందులో అన్నీ వచ్చేస్తాయి.
ఒకవేళ ఆశీర్వాదాలు ఇస్తూ ఆశీర్వాదాలు తీసుకుంటూ ఉంటే ఇందులో శక్తులు మరియు గుణాలు రావా? స్వతహాగానే వచ్చేస్తాయి కదా. ఒకే లక్ష్యం ఉంచుకోండి, చేసి చూడండి. మొదట ఒకరోజు అభ్యాసం చేసి చూడండి, తర్వాత 7 రోజులు చేసి చూడండి. ఇతర అన్ని విషయాలు బుద్ధిలోకి రాకపోయినా ఈ ఒక్క విషయం అయితే వస్తుంది కదా. ఏమైనా జరగని కానీ ఆశీర్వాదాలు కావాలి మరియు తీసుకోవాలి. ఇది చేయగలరా లేక చేయలేరా? చేయగలరా? మరి వెళ్ళిన తర్వాత ఈ విషయాన్ని ప్రయత్నించి చూడండి. దీని ద్వారా అందరూ స్వతహాగానే యోగయుక్తంగా అయిపోతారు. ఎందుకంటే వ్యర్థ కర్మలు చేయరు కనుక యోగయుక్తంగా అయిపోయినట్లే కదా. కానీ ఆశీర్వాదాలు ఇవ్వాలి, ఆశీర్వాదాలు తీసుకోవాలి అనే లక్ష్యం ఉంచుకోండి. ఎవరు ఏమిచ్చినా శాపం కూడా లభిస్తుంది, క్రోధం యొక్క విషయాలు కూడా వస్తాయి. ఎందుకు అంటే మీరు ప్రతిజ్ఞ చేస్తారు కదా. మీరు ప్రతిజ్ఞ చేసేటప్పుడు మాయ కూడా వింటూ ఉంటుంది, అది కూడా తన పని చేస్తుంది కదా. మీరు మాయాజీతులుగా అయిపోయిన తర్వాత అది ఏమీ చేయదు. ఇప్పుడైతే మాయాజీతులుగా అవుతూ ఉన్నారు కదా, కనుక అది తన పని చేస్తుంది. కానీ నేను ఆశీర్వాదాలు ఇవ్వాలి మరియు ఆశీర్వాదాలు తీసుకోవాలి. ఇది అవుతుందా? అవుతుంది అని అనేవారు చేతులెత్తండి. మంచిది. శక్తులు చేతులెత్తండి. అవుతుందా? అన్ని వైపుల నుండి టీచర్లు వచ్చారు కదా. మీరు మీ దేశాలకు వెళ్ళినప్పుడు మొట్టమొదట ఒక వారం రోజులు అందరితో ఈ హోంవర్క్ చేయించి రిజల్ట్ పంపించండి. క్లాసులో ఎంతమంది ఉన్నారు? ఎంతమంది ఓకేగా ఉన్నారు? ఎంతమంది కొద్దిగా కచ్చాగా ఉన్నారు? ఎంతమంది పక్కాగా ఉన్నారు అనేది రాయండి. బీకే అని రాసి మధ్యలో గీత గీయండి, అంతే. ఈ విధంగా సమాచారం ఇవ్వండి. ఇంతమంది బీకేగా ఉన్నారు, ఇంతమందికి బీకే మధ్యలో గీత ఉంది అనే సమాచారం ఇవ్వండి. ఇందులో డబల్ విదేశీలు వచ్చారు కనుక డబల్ పని చేస్తారు కదా. ఒక వారం రోజుల రిజల్ట్ పంపించండి. తర్వాత బాప్దాదా చూస్తారు. సహజమే కదా, కష్టమేమీ లేదు కదా. మాయ వస్తుంది. మీరు బాబాతో, బాబా నాకు ఇంతకు ముందు ఇలాంటి సంకల్పం ఎప్పుడు వచ్చేది కాదు, ఇప్పుడు వచ్చేసింది అని అంటారు. ఇలా జరుగుతుంది కూడా. కానీ దృఢ నిశ్చయం గలవారి విజయం నిశ్చితం. దృఢతకు ఫలం సఫలత. సఫలత రాకపోవటానికి కారణం దృఢతలో లోపం. కనుక దృఢతతో సఫలతను ప్రాప్తి చేసుకోవాల్సిందే.
ఎలాగైతే ఉల్లాస ఉత్సాహాలతో సేవ చేస్తున్నారో అలా స్వయం యొక్క సేవ కూడా చేసుకోండి. స్వసేవ మరియు విశ్వసేవ రెండూ చేయాలి. స్వసేవ అనగా చెక్ చేసుకోవాలి మరియు స్వయాన్ని తండ్రి సమానంగా తయారు చేసుకోవాలి. ఏవైనా లోపాలు, బలహీనతలు ఉంటే తండ్రికి ఇచ్చేయండి. మీ వద్ద ఎందుకు ఉంచుకున్నారు? అది తండ్రికి మంచిగా అనిపించటం లేదు. బలహీనతలు ఎందుకు పెట్టుకుంటున్నారు? ఇచ్చేయండి. ఇచ్చే సమయంలో చిన్నపిల్లలుగా అయిపోండి. చిన్నపిల్లలు ఏదైనా వస్తువును సంభాళించకపోయినా, ఏదైనా వస్తువు ఇష్టమనిపించకపోయినా ఏం చేస్తారు? ఇది మీరు తీసేసుకోండి అని అమ్మా నాన్నకు ఇచ్చేస్తారు కదా. అదేవిధంగా ఏ ప్రకారమైన బరువు కానీ బంధనం కానీ ఏదైతే మంచిగా అనిపించదో దానిని తండ్రికి ఇచ్చేయండి. ఎందుకంటే బాప్దాదా చూస్తున్నారు, ఒకవైపు ఇది మంచిగా లేదు, ఇది సరైందైతే కాదు, కానీ ఏం చేయాలి, ఎలా చేయాలి, ఇదైతే మంచిగా లేదు అని ఆలోచిస్తున్నారు. ఒకవైపు మంచిగా లేదని అంటున్నారు, మరోవైపు దాన్ని జాగ్రత్తగా సంభాళించి పెట్టుకుంటున్నారు. మరి దీనిని ఏమనాలి? మంచిదని అనాలా? మంచిదైతే కాదు కదా. మీరు ఎలా తయారవ్వాలి? మంచి కంటే మంచిగా అవ్వాలి కదా. కేవలం మంచిగా కూడా కాదు, మంచి కంటే కూడా మంచిగా అవ్వాలి. కనుక ఏదైనా అలాంటి విషయం జరిగినప్పుడు హాజరుగా ఉన్న తండ్రికి ఇచ్చేయండి. ఒకవేళ వాపస్ వస్తే తాకట్టుగా భావించి మళ్ళీ ఇచ్చేయండి. తాకట్లో మోసం చేయటం జరగదు. ఎందుకంటే మీరైతే ఇచ్చేశారు కనుక అది తండ్రి వస్తువుగా అయిపోయింది. తండ్రి వస్తువు కానీ లేక ఇతరుల వస్తువు కానీ పొరపాటున మీ వద్దకు వచ్చేస్తే మీరు అలమరిలో జాగ్రత్తగా పెట్టుకుంటారా, పెట్టేసుకుంటారా? తొలగించేస్తారు కదా. ఎలాగైనా సరే తొలగించేస్తారు, ఉంచుకోరు, జాగ్రత్త పరుచుకోరు కదా. కనుక ఇచ్చేయండి. తండ్రి తీసుకునేందుకే వచ్చారు, ఇచ్చేందుకు మీ వద్ద ఇంకేమీ లేనేలేవు. కానీ ఇదైతే ఇవ్వగలరు కదా. జిల్లేడు పుష్పాలు ఉన్నాయి కనుక అవి ఇచ్చేయండి. వాటిని జాగ్రత్త పరుచుకోవటం మంచిగా ఏమైనా అనిపిస్తుందా? అచ్చా, బాప్దాదా పిల్లలందరికీ ప్రియ స్మృతులను తెలుపుతున్నారు. నలువైపులా ఉన్న బాప్దాదా హృదయానికి ఇష్టమైన పిల్లలందరికీ బాబా హృదయాభిరాముడు కదా. కనుక హృదయాభిరాముని హృదయానికి ఇష్టమైన పిల్లలకు, ప్రేమ యొక్క అనుభవాలలో సదా తేలియాడుతూ ఉండే పిల్లలకు, ఒక్క తండ్రి తప్ప మరెవ్వరూ లేరు, స్వప్నంలో కూడా రెండో వారెవ్వరూ లేరు అనేటటువంటి బాప్దాదాకు అతి ప్రియమైన మరియు దేహభావానికి అతి అతీతమైన అపురూపమైన పదమారెట్ల భాగ్యశాలి పిల్లలకు హృదయపూర్వక ప్రియస్మృతులు మరియు పదమాపదం రెట్ల ఆశీర్వాదాలు. అంతేకాక బాలికల నుండి యజమానులైన పిల్లలకు బాప్దాదా యొక్క నమస్తే. పిల్లలందరి తరపు నుండి బాప్దాదాకు ప్రియస్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ఈరోజు వరదానము: ఈశ్వర్య మర్యాదల ఆధారంపై విశ్వం ఎదుట ఉదాహరణగా అయ్యే సహజ యోగీ భవ. విశ్వం ఎదుట ఉదాహరణగా అయ్యేందుకు అమృతవేళ నుండి రాత్రి వరకు ఏవైతే ఈశ్వర్య మర్యాదలు ఉన్నాయో వాటి అనుసారంగానే నడుస్తూ ఉండండి. విశేషంగా అమృతవేళ యొక్క మహత్వాన్ని తెలుసుకొని ఆ సమయంలో పవర్ఫుల్ స్థితిని తయారు చేసుకుంటే పూర్తి రోజంతటి జీవితం మహాన్గా అయిపోతుంది. అమృతవేళలో విశేషంగా తండ్రి నుండి శక్తి నింపుకొని శక్తి స్వరూపంగా అయ్యి నడవటం ద్వారా ఏ కార్యంలోనూ కష్టం అనుభవం అవ్వదు. అంతేకాక జీవితాన్ని మర్యాదపూర్వకంగా గడపటం ద్వారా సహజ యోగి యొక్క స్థితి కూడా స్వతహాగా తయారైపోతుంది. అప్పుడు విశ్వం మీ జీవితాన్ని చూసి తమ జీవితాన్ని తయారు చేసుకుంటుంది. స్లోగన్: మీ నడవడిక మరియు ముఖం ద్వారా పవిత్రత యొక్క శ్రేష్టతను అనుభవం చేయించండి. అవ్యక్త సూచన: స్వయం మరియు సర్వుల పట్ల మనసా ద్వారా యోగం యొక్క శక్తులను ప్రయోగించండి. ప్రయోగి ఆత్మ సంస్కారాలపైన, ప్రకృతి ద్వారా రాబోయే పరిస్థితులపైన మరియు వికారాలపైన సదా విజయిగా ఉంటుంది. యోగి లేక ప్రయోగి ఆత్మ ముందు ఈ పంచవికారాల సర్పం మెడలో హారంగా మరియు సంతోషంలో నాట్యం చేసే స్టేజిగా తయారైపోతుంది. అచ్చా, ఓం శాంతి.